అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో కాశీ గీతం గురించి ఒక పాట. ఒక్కసారి Kashi అంటేనే ఎంతో పుణ్యం వస్తుంది. అలాంటిది ఈ పాటను విన్నా పాడినా కాశీలో ఉన్న అనుభూతి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. కాశీ గీతం. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. సాక్షి గణపతున్నాడు కర్మ సాక్షిగా, డుండి గణపతున్నాడు మనకు అండగా. విశ్వనాథుడే మనకు మూల దైవము, విశ్వనాథుడే మనకు మూల దైవము. మోక్షమిచ్చు తానొక్కడే పరమ సత్యము. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. భైరవుడే ఉన్నాడు భయము లేదు మనకు, దండపాణి రక్షకుడై కాపాడు మనలను. భైరవుడే ఉన్నాడు భయము లేదు మనకు, దండపాణి రక్షకుడై కాపాడు మనలను. వారాణసి గోవులన్నీ దేవతలేనండి, వారాణసి గోవులన్నీ దేవతలేనండి. దర్శించి పూజించి పుణ్యాత్ములు కండి. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. పంచక్రోశయాత్రతో పరిపూర్ణులు కండి, పరమాత్ముని స్మరణతో ధన్యులు కండి. అన్నపూర్ణ విశాలాక్షి అమ్మలిద్దరున్నారు, అన్నపూర్ణ విశాలాక్షి అమ్మలిద్దరున్నారు. కడుపు నింపి ప్రేమ పంచు ఆత్మీయ దైవాలు. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. హిమాలయము నుండి కేదారనాథుడే సాక్షాత్కరించాడు మన కోసమే. భగవానుని వెంటే భాగీరథి తరలినది, భగవానుని వెంటే భాగీరథి తరలినది. భక్తుల పాపాలు దృంచి పవిత్రులను చేసినది.
సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. Kashi మోక్షపురి కంఠహారమై వెలిగే మణికర్ణిక వర్ణించగా తరమా మనకు. Kashi మోక్షపురి కంఠహారమై వెలిగే మణికర్ణిక వర్ణించగా తరమా మనకు. కేశవుని తపోమహిమ చక్రతీర్థమై వెలిసే, కేశవుని తపోమహిమ చక్రతీర్థమై వెలిసే, మధ్యాహ్న స్నానమే మహాపుణ్య ఫలమొసగే. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. దేవతలు మహర్షులు మహారాజులెందరో అడుగడుగున జనులంతా లింగస్థాపనలే చేయగా, దేవతలు మహర్షులు మహారాజులెందరో అడుగడుగున జనులంతా లింగస్థాపనలే చేయగా, ప్రణవనాద గంగాధురి ప్రవాహమే సుందరముగా, ప్రణవనాద గంగాధరి ప్రవాహమే సుందరముగా, మహాదేవ శివనామ ఘోషలే మిన్నంటగా, మహాదేవ శివనామ ఘోషలే మిన్నంటగా, సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. ఆనందవనమిది అవిముక్త క్షేత్రమిది, నవమాస దీక్షతో దేహమే దివ్యమైనది. ఆనందవనమిది అవిముక్త క్షేత్రమిది, నవమాస దీక్షతో దేహమే దివ్యమైనది. శివపురాణ శ్రవణముతో పంచాక్షరి జపముతో, శివపురాణ శ్రవణముతో పంచాక్షరి జపముతో సాయుధ్యముక్తినే పొందేము మనము. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా. సార్థకతను పొందండి భక్తులారా, కాశీవాసులే కండి మిత్రులారా.